శ్రియ అయితే భరత్ని పిలుస్తూ ఉంటుంది. అలా భరత్ని పిలవగానే సరే అని చెప్పేసి భరత్ అయితే ఏంటండి అని చెప్పేసి అంటూ శ్రేయ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఈ ఈ బ్లౌజ్ని కొంచెం ఇచ్చే ఆర్డర్ చేయాలి, కొంచెం స్టిచ్ చేసి తీసుకురావా అని చెప్పేసి అంటూ శ్రేయ అయితే భరత్కి చెప్తూ ఉంటుంది. సరేనండి అని చెప్పేసి భరత్ అయితే బ్లౌజ్ తీసుకుని మొహమాటంగా వెళ్తూ ఉంటాడు ఏం చేయలేక. అలా మొహమాటంగా వెళ్తున్న భరత్ బ్లౌజ్ పట్టుకుని వెళ్తూ ఉండగా ఆగండి అని అనేసరికి భరత్ అయితే తలదించుకునే ప్రణతి వైపు చూస్తూ ఉంటాడు. భరత్ ఇంటి అల్లుడు అనుకుంటున్నావా, పనివాడు అనుకుంటున్నావా, భరత్కి ఇలాంటి పనులు చెప్తున్నావేంటి అని ప్రణవి అయితే శ్రేయ మీదకి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక భరత్ ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాడు కదా, ఏ పని పాటు లేదు కదా, అందుకే చెప్తున్నాను అని అనేసరికి ఆగు పల్లవి శ్రియ అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. ఇంటి అల్లుడికి ఇలాగే నేను మాట్లాడేది ఇంటి అల్లుడితో అని చెప్పేసి శ్రియ అయితే పల్లవితో శ్రియ శ్రియతో అయితే పల్లవి అలా అనేసరికి పల్లవి శ్రియ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి ప్రణతి అయితే భరత్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు భరత్ పూర్తిగా నా దారిలోకి వస్తాడు, నన్ను నమ్ముతాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నా నీ మొగుడు నా మొగుడు ఎలాగో అవని మాట వింటున్నారో ఇప్పుడు అవన వీడు నా మాట వినేలా చేసుకోవాలి అని అనేసరికి శ్రీయ అయితే అలా చూస్తూ ఉంటుంది పల్లవిని. ఇక పల్ల అలా అయితేనే కదా వాడిని నచ్చినట్లుగా ఆడొచ్చు ఆడించవచ్చు అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ వాళ్ళిద్దరైతే ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి అక్షయ్ అయితే చాలా గాబరగా ఆఫీస్ దగ్గర ఆఫీస్ లోపలికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ అక్కడ పేపర్స్ పడిపోయేసరికి అవని అయితే ఆ పేపర్స్ చూసి చదువుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే వాళ్ళ ఎండీకి పేపర్స్ ఇచ్చి ఫైల్ ఇస్తూ ఉంటాడు. ఈ ఫైల్ తీసుకోండి మేడం అని అనేసరికి ఇందులో ఒక పేపర్ మిస్ అయ్యింది అని అంటే మీరు ఎలా ఇచ్చారో అలానే తెచ్చేసాను మేడం అని చెప్పేసి అనేసరికి మీకు నీకు దిమాగ్ గడ్డ ఖరాబ్ అయిందా, అసలు మెయిన్ పేపరే మిస్ అయింది అని చెప్పేసి అనేసరికి అక్కడికి పల్లవి అవని వచ్చి పేపర్స్ తెస్తూ ఉంటుంది. నీకు దిమాగ్ గట్ట ఖరాబ్ అయిందా, నేను అంటుంటే నువ్వు ఉందంటున్నావేంటి అని అనేసరికి ఆగండి మేడం అని చెప్పేసి అవని అయితే సీరియస్ అవుతూ ఉంటుంది వాళ్ళ మేడం మీదకి. నా భర్తని ఏమీ అనకండి అని చెప్పేసి అంటూ అవని అయితే వాళ్ళ ఎండి దగ్గరికి వచ్చి నిలబడుతూ ఉంటుంది. అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు.